అనే కదా వీళ్ళు చెప్తుంది ఇప్పుడు.
అది అవగాహన చెయ్యి నువ్వు.
సర్వే కూడా వద్దనేదిగా.
ఇప్పుడు ఇదివరకు మనకి డోర్ నెంబరు బేసిస్ మీదనే ట్యాక్సులు ఇచ్చేవాళ్ళు, గుర్తుందా?
హ్మ్.
కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీలకు కానీ 11-2-33/1 ఇట్లుండేవి కదా.
అవును. అవును. అవును.
తర్వాత ఇప్పుడు డిజిటల్ నెంబర్స్ ఇచ్చారు.
హ్మ్.
డిజిటల్ నెంబర్ ఆధారంగా మనకి ట్యాక్సులు వేస్తున్నారు.
హ్మ్.
ఏముంది నష్టం?
హ్మ్.
డిజిటల్ నెంబర్ ఎందుకు? కంప్యూటర్లో ఈజీగా ఉంటాయి. ఈ బారో బయ్యో ఎక్కడో తేడా రాకుండా.
హ్మ్. అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఇది అట్లాంటిది.
హ్మ్. అవును.
ఈ నెంబర్ ఇవ్వటం నష్టమేం లేదు, వాళ్ళకి అర్థం లేదు, అవగాహన లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజం ఎక్స్ప్లెయిన్ చెయ్యి,
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళకి నేర్పు. ఏదో ఒక లిటిగేషన్ పెట్టుకోవడం ఎంతసేపు, లిటిగేషన్ క్లియర్ చేయడం కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఇంటి పన్నుకి, నీటి పన్నుకి వీటికి అసెస్మెంట్ నెంబర్స్ అని ఇస్తారు.
అవును. హ్మ్. అవును. అసెస్‌మెంట్ నంబర్స్ ఉంటాయి. హ్మ్.
అదేమన్నా ఈ డోర్ నెంబర్ లాగా ఉంటుందా?
ఉండదు.
లేదే.
ఎంత పొడుగుంటది. హ్మ్. అవును.
మరి యాక్సెప్ట్ చేస్తున్నాం కదా, ఇది కూడా అంతే సింపుల్.
సింగిల్ నంబరే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని రోజులకి అలవాటు పడతాం.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు మనకి క్యూఆర్ కోడ్ అలవాటు ఉందా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇదివరకు మనకి ఏటీఎంలు అలవాటు ఉన్నాయా?
హ్మ్.
చేస్తున్నాం కదా ఇవాళ.
హ్మ్.
మనం ఎంతసేపటికి రాజకీయం చేస్తా, రాజకీయం తింటూ, రాజకీయం తాగుతూ, రాజకీయంలో బ్రతికేస్తూ ప్రజలకి శాశ్వత పరిష్కారాలు చెయ్యకపోతే వచ్చే సమస్య ఇది. ఇప్పుడు నువ్వు ప్రతి ఊరికి సచివాలయం ఉంది కదా, ఆ సచివాలయ స్థాయిలో ఒక ఇద్దరో ముగ్గురో రెవెన్యూ అవసరమైతే మాజీలో ఒక ఇద్దరు, ప్రస్తుతం వాళ్ళు ఒకళ్ళు రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటారు కదా, ఆర్ఐ, ఈ ముగ్గురిని కలిపి ఒక టాస్క్
అవును. హ్మ్. హ్మ్.